హాయ్ అండి, hi friends, this is Tara. ఈరోజు మా చిన్నపాటి అరటి తోటని చెక్ చేద్దామని వచ్చేసాం. రండి చూసేద్దాం. మా దగ్గర అయితే త్రీ వెరైటీస్ ఉన్నాయి. ఒకటి పచ్చి చక్కెరగలి, రెండోది చక్కెరగలి, ఇంకొకటి కూర అరటికాయలు అయితే ఉన్నాయి. చూడండి, ఫస్ట్ ఇదైతే ఇది చక్కెరగలి. చూడండి, ఇది చాలా పెద్దగా లేసింది కదా అనుకుంటున్నారా? గెల పెద్దగా ఉంది కానీ కాయలు చిన్నగానే ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ కింద కొంచెం బలం తగ్గిపోయింది. వర్షాలు ఎక్కువ రావడం వల్ల ఇక్కడ వేసిన మట్టి అంతా కిందకి అలా వెళ్ళిపోతుంది అనమాట, అంతా కొట్టుకుపోయింది. కానీ ఈ చెట్టు చూడండి ఎంత బలంగా ఉందో. సుమారుగా ఇది ఎనిమిది టు తొమ్మిది అడుగులు ఉంటుంది. చూడండి, మనం సేంద్రియ ఎరువులు అనేది వాడడం వల్ల చెట్టు కూడా చాలా బలంగా ఉంది. కాకపోతే ఈ మధ్యకాలంలో కొంచెం దీనికి బలం తగ్గిపోయింది. వర్షాలు ఎక్కువగా ఉండడం వల్ల మేము నీరు వేసే అంత పని లేకపోవడం వల్ల మేము తోటకి రావట్లేదు. కాయలు అయితే చాలా స్వీట్గా చాలా బాగుంటాయండి. కానీ గెల గెల పెద్దగా ఉంది, కానీ పళ్ళు అయితే కొంచెం చిన్నగా ఉండడం జరిగింది. ఈ మధ్యకాలంలో మేము అంత కేర్ తీసుకోలేదు. ఇప్పుడు మళ్ళీ రీకేర్ తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి పచ్చి చక్కెరగలి. ఇవి అరటిపళ్ళు ఏంటంటే ఈ గెల వచ్చి కొంతకాలమే అయింది. ఇంకొన్ని రోజుల్లో కూడా ఇది కూడా మనం కోసేసుకొని మంచిగా తినేయచ్చు అనమాట. ఇది కూడా కొంచెం చిన్నగానే వచ్చింది. ఈ చెట్టు అనేది ఒరిగిపోయిందండి బాగా. ఈ చెట్టు కూడా చాలా బలంగా ఉంది. ఇప్పుడు ఈ పచ్చి చక్కెరగలికి ఇందాక చూపించిన చక్కెరగలి అరటిపళ్ళకి తేడా ఏంటంటే, ఈ అరటి చెట్లకు వచ్చేసి ఇవి నాలుగు నుంచి ఐదు అడుగులు మాత్రమే పెరుగుతుంది అనమాట చెట్టు. ఆ చెట్టు అయితే చూడండి ఇంచుమించు తొమ్మిది నుంచి పది అడుగుల వరకు పెరుగుతుంది. ఇదైతే only four to five feet మాత్రమే పెరుగుతుంది. ఇంకా అక్కడ పచ్చి చక్కెరగలికి వచ్చేసి ఇక్కడ ఇక్కడ పచ్చి చక్కెరగలికి కొంచెం తక్కువ పిలకలు అనేవి వస్తాయి. అదే చక్కెరగలికి అయితే పిలకలు అనేవి ఎక్కువ వస్తాయి. హైట్ కూడా చాలా లాంగ్ ఎదుగుతుంది అనమాట. ఈ రెండిట్లో కంపేర్ చేసుకుంటే కనుక నాకు ఈ చక్కెరగలి అరటిపళ్ళు అంటే చాలా ఇష్టం. మామూలుగా మనకి మార్కెట్లో కూడా హై డిమాండ్ వీటికే ఉంటుంది. మేము ఏదో జస్ట్ తినాలి కాబట్టి ఆరోగ్యపరమైన తినడానికి మేము జస్ట్ కొన్ని ప్లాంట్స్ ప్లాంటేషన్ చేసుకుని మేము తినడానికి ఇవి వేసుకున్నాము. ఇవి మార్కెటింగ్ అలా ఏం కాదు. కానీ మార్కెటింగ్ అయితే అవి మనం పండించుకునడానికి, తినడానికి, మార్కెట్ చేసుకోవడానికి కూడా ఈ చక్కెరగలి అరటిపళ్ళు అనేవి చాలా the best అనమాట. ఇవి కూడా the best, కానీ దీనికన్నా వాటికి కొంచెం ఇంపార్టెన్స్ ఎక్కువ. ఇక్కడ చూడండి, ఒక కొబ్బరి మొక్క ఉంది. అరటి తోట మధ్యలో కొబ్బరి మొక్క ఏంటి అనుకుంటున్నారా? ఏంటంటే జనరల్గా ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం, మన గోదావరి జిల్లాలో అరటి తోట మధ్యలో కొబ్బరి మొక్కలు వేస్తూ ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు మనకి ఇప్పుడు చూడండి, ఇక్కడ మట్టిలో ఇక్కడ మనకి అంతగా కనిపించట్లేదు, కానీ మట్టి లోపల గువ్వరాళ్ళు అనేవి ఉంటాయి. ఆ గువ్వరాళ్ళని ఈ అరటి చెట్టు యొక్క వేర్లు తినుకుంటూ వెళ్ళిపోవడం వల్ల ఈ కొబ్బరి మొక్కలకి extra source, extra income source అనేది రావడం వల్ల ఈ కొబ్బరి మొక్కలు అనేవి బాగా పెరుగుతాయి అరటి తోటల మధ్యలో. అందుకని అరటి తోట మధ్యలో కొబ్బరి మొక్కలు అనేవి వేస్తూ ఉంటాం. ఇది మేము ఎందుకు వేసామంటే ఇది కొంచెం పెరిగిన తర్వాత తీసుకెళ్లి పొలంలో నాటుదామని వేసాము. ఇంకా పాతలేదు, తీసుకెళ్లి దీన్ని పొలంలో నాటి పెట్టాలన్నమాట.
ఇప్పుడు జనరల్గా ఎట్టి చెట్లు కొబ్బరి మొక్కలు కలిపి వేయడం వల్ల ఏంటంటే మన రెండు రకాలుగా బెనిఫిట్లు ఉంటాయి. అదేంటంటే ఇప్పుడు కొబ్బరి మొక్కలు అనేవి మనం దిగుబడి చేస్తాము, అరటిగెలలు అనేవి కూడా దిగుబడి చేస్తాము. కాకపోతే ఇక్కడ ఏంటంటే కొబ్బరి మొక్కలు అనేవి గువ్వరాళ్ళు ఉంటే సరిగ్గా పెరగవు. అదే మనం మట్టి తోటలో ఉన్న చోట వేస్తే కనుక అట్టి రూట్స్ ఉంటాయి కదా, ఆ రూట్స్ అనేవి ఆ గువ్వరాలను తినేసి మంచి ఈల్డ్ అనేది మనకి ఇస్తాయి అన్నమాట. ఇది మా కరివేపాకు మొక్క. ఈ అరటి తోటలోనే కరివేపాకు మొక్క వేయడం జరిగింది. ఇది ఇంత పెద్ద చెట్టు అయింది, మొత్తం ఆ చుట్టుపక్కకి అలా ఒరిగిపోయింది. అసలు నేను కూరలో కరివేపాకే వేయకుండా వండేస్తాను. మా అమ్మ అదే తిడతా ఉంటుంది నన్ను, అంత పెద్ద కరివేపాకు చెట్టు ఉంచుకున్నాడు నువ్వు కరివేపాకు ఏవేంటి అని. నేను వచ్చి ఇక్కడ కొయ్యలేక కరివేపాకు లేకుండా వండేస్తున్నాను అనమాట. మన కరివేపాకు కంటికైనా హెయిర్కైనా చాలా మంచిది. మంచినే మనం ఎక్కువ యూజ్ చేయం కదా, కానీ మీరు యూజ్ చేయండి. కనిపిస్తుంది అసలు. ఇది వచ్చేసి పనస చెట్టు. ఇంచుమించు దీని వయసు నాలుగు సంవత్సరాలు ఉంటుంది. మా అన్నయ్య దీన్ని కడియపులంక నుంచి తీసుకొచ్చి వేశాడు. అప్పుడు ఇది వేసినప్పుడు వన్ ఇయర్ వరకు బాగానే పెరిగింది. తర్వాత కొంచెం ఇలా ఒరిగిపోయి కింద పడిపోయింది. ఆల్మోస్ట్ ఇంకా ఈ మొక్క చనిపోయింది అని చాలా బాధపడ్డాం మేము. కానీ ఇది మళ్ళీ జీవం పోసుకొని మళ్ళీ ఎదిగి ఇంత పెద్ద వృక్షం అయింది. నాకు తెలిసి ఇంకొక టూ త్రీ ఇయర్స్లో ఇది కాయలు కూడా కాసేస్తుంది అనమాట. ఈ చెట్టు మా అన్నయ్య మా అన్నయ్య వేసిన చెట్టు అనమాట. ఇది ఎంత పెద్దగా పెరిగిందో చూడండి, ఎక్కడో ఉంది. ఇదిగోండి ఇక్కడైతే ఒక చెట్టు పడిపోయింది వర్షాల కారణంగా. ఇక్కడ ఒక గెల, ఈ చక్కెరగలి అరటిపళ్ళు అనమాట పడిపోయింది ఇక్కడ. ఇక్కడ మనమంటే సొంతంగా పండించుకుంటున్నాం కాబట్టి మనకు అంత నష్టమే ఉండదు. కానీ ఇప్పుడు పెద్ద పెద్ద తోటలు వేసి వ్యవసాయ పరంగా చేసుకునే వాళ్ళకైతే చాలా నష్టంగా అనిపిస్తుంది. ఇప్పుడు మాకు ఇక్కడ ఒక్క చెట్టు పడిపోతేనే ఎంత బాధగా ఉందంటే, కొంతమందికి తోటలో ఎక్కువ వర్షాలు వచ్చేసినప్పుడు లేకపోతే ఎక్కువ గాలులు వీసినప్పుడు ఆయన చెట్లు పడిపోతే ఆ బాధ నిజంగా ఎంత బాధ ఉంటుందో వాళ్ళకి. ఇక్కడైతే ఇది ఒక ఫోర్ టు ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది తయారయ్యేసరికి ఈ గెల మొత్తం. ఇప్పుడైతే మనకి ఇంక ఇది ఉపయోగపడదు. ఇదిగోండి ఇక్కడ చూడండి కనకాంబరం మొక్క. మా అమ్మకు పూల మొక్కలు అంటే చాలా అంటే చాలా ఇష్టం. ఇంక ఇక్కడ కొంచెం ప్లేస్ దొరికింది, ఇక్కడ వేసింది కనకాంబరం మొక్కలు. అక్కడ కూడా చూడండి, ఇది వచ్చేసి పసుపు కొమ్ముల మొక్క. ఇది వచ్చేసి పసుపు కొమ్ముల మొక్క. ఇక్కడే చాలా ఈ కొంచెం ప్లేస్లోనే మా అమ్మ చూడండి ఎలా పాతేసిందో మొత్తం. ఇదేమో సన్నజాజి, ఇవి కనకాంబరం మొక్కలు. ఇక్కడ కింద కొంచెం ఉన్నాయి కదా, ఇవి బీపీకాయల మొక్కలు అనమాట. ఇవి చిన్న చిన్నవి ఉన్నాయి కదా ఇక్కడ, ఇవి బీపీకాయల మొక్కలు. ఇది వచ్చేసి పైనాపిల్. అసలు నాకు ఇది గుర్తే లేదు. మా అన్నయ్య ఒకసారి బెంగళూరు వెళ్ళినప్పుడు వస్తూ వస్తూ తీసుకొచ్చాడు ఆ మొక్క. అసలు వన్ ఇయర్ అయింది అది నాటి, వన్ అండ్ హాఫ్ ఇయర్ అది అలానే ఉంది. దాన్ని చూస్తూ ఉంటున్నాం అంతే. ఇంక నేను కొంతకాలానికి అసలు దాన్ని మర్చిపోయాను ఆ మొక్క ఉందని. ఇప్పుడు ఈ వీడియో తీస్తున్న క్రమంలో ఆ మొక్క కూడా బయటపడింది. ఇవి కూడా కనకాంబరం మొక్కలే, ఇవి బొబ్బాస్ మొక్కలు. ఇవి మేము పాతలేదు కానీ వాటి అంతటా అవే వచ్చేసాయి. ఇక్కడ చూసినట్టయితే ఇంకోండి సీతాఫలం మొక్క ఉంది కదా, ఇది ఇదైతే నార్మల్ సీతాఫలమే కానీ ఆ పక్కన ఉన్నదైతే ఇది హైబ్రిడ్ సీతాఫలం. రావులపాలెం నుంచి వస్తున్నప్పుడు హండ్రెడ్ రూపీస్ పెట్టి కొన్నాను. ఇది మరి ఎలా ఉంటుందో చూడాలి, నార్మల్ సీతాఫలంలోనే ఉంటుందో. ఆ హైబ్రిడ్ సీతాఫలం అంటే ఏంటో కూడా తెలియదు నాకు ఎలా ఉంటుందో. కానీ హైబ్రిడ్ సీతాఫలం అనేసరికి వంద రూపాయలు ఇచ్చి తెచ్చాను. అది ఎలా ఉంటుందో అది కాయ కాసిన తర్వాత చెప్తా. ఇగోండి ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయి. ఇవి చక్కెరకలి అరటిపళ్ళే, ఎక్కడెక్కడో కాస్తున్నాయి. ఇదిగోండి ఎక్కడో కరివేపాకు మొక్క తయారైంది. ఇలా ఇది ఈ తోటకి యజమానిని నేనే. ఈ తోటని క్లీన్ చేయడం అవి నేను చేయను, మా అన్నయ్య మా డాడీ చూసుకుంటారు. కానీ దిగుబడి వచ్చినప్పుడు మాత్రం వీడియోలు తీసుకుంటాను అంతే. అసలు ఎందుకు వీడియో పనిలో పడి వచ్చిన పని మర్చిపోయాం. ఎందుకు మేము వచ్చింది ఎందుకంటే అయిపోయిన చక్కెరకలి అరటికాయలని కోయడానికి. పదండి చూడండి, ఇక్కడ మా బుడ్డి అరటి తోటలో ఒక బుడ్డి అరటికాయలు వేసింది. అందులో ఎన్ని ఉన్నాయి? One two three four five six seven, సరే ఒక ఫిఫ్టీన్ ఉన్నట్టు ఉన్నాయి ఇంచుమించు. చాలా చిన్నది ఇది, నాకు అందదు కాబట్టి ఇదిగోండి ఇది ఇంకొక అరటిగల. ఎంత సాహసం చేయాలనుకున్నా దీన్ని కూడా నేను కొట్టలేను కాబట్టి ఇది కూడా అన్నీ కొడతాడు. తర్వాత మనం చూద్దాం. ఫైనల్లీ మా తోటలో అరటిపళ్ళు నా చేతిలో. వీటిని మొగ్గడానికి బియ్యం పెట్టెలో పెట్టేవాళ్ళం. బియ్యం అంతా నాశనం అయిపోతున్నాయని మా అమ్మ తెగ తిట్టేది. అందుకని ఈ మధ్యకాలంలో అయితే ఏంటి గోను సంచిలో పెడుతున్నాము. గోను సంచిలో పెట్టి గట్టిగా కట్టేస్తే ఒక రెండు మూడు రోజుల్లో ముగ్గిపోతాయి.
Bye friends, please do like, share and subscribe.